నాన్నగారు రమ్మన్నారట.
వచ్చావా? రా. నాలుగు రోజులుగా రాలేదేమిటా అని చూస్తున్నా. ఏరా, రాత్రులంతా నా బిడ్డను అక్కడే అట్టే పెట్టుకుంటున్నారే, అది సరిపోదా? ఇక్కడ కూడా వచ్చి మా పరువు తీయాలా? నిన్న లాభం లేదు, అంతా దీని తలరాత. విశ్వనాథ, విశ్వనాథ!
అశోక్, రా రా, నీకోసమే చూస్తున్నాను. ఎంతసేపు అయింది వచ్చి?
మీ టిఫిన్ రెడీ.
ఇదిగో వస్తున్నాను.
రమ్మన్నారట.
నిన్న కృష్ణను చూశాను, బ్రేక్స్ ఇండియా పర్సనల్ మేనేజర్. వాళ్ళ కంపెనీలో ట్రైనీస్ రిక్రూట్ చేస్తున్నారట. నీ గురించి వారితో చెప్పాను. ఈ రోజు మూడు గంటలకు వచ్చి కలుసుకోమన్నారు. ఇది వారి కార్డు. ఫ్యాక్టరీకి వెళ్ళు.
అలాగే,
మూడు గంటలకి.
మీ టిఫిన్ చల్లారిపోతుంది.
నేను వెళ్ళొస్తాను.
అశోక్, ఆ కృష్ణతో నేను నీ తండ్రిని నేను చెప్పొద్దు. వారు సుశీలకు బంధువులు. వారెవరితో నేను చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్నెసరీ కాంప్లికేషన్ చూడు. I'm sure you will understand. All the best. Gautam tiffin చేయలేదా?
ఉదయాన్నే వెళ్ళిపోయాడే ట్రైనింగ్కి.
ఎక్కడికి? ఓ, ఇప్పుడు ట్రైనింగ్ జరుగుతుంది కదూ, మర్చిపోయాను.
బయట వాళ్ళ మీద ఉన్న శ్రద్ధ ఇంట్లో ఉన్న బిడ్డ మీద కూడా కాస్తుంటే జ్ఞాపకం ఉంటుంది.